Welcome to my channel. జనరల్గా ఏంటంటే చాలామంది మాట్లాడుతూ ఉన్నప్పుడు హిందూ సాంప్రదాయాలపైన, హిందూ ధర్మం పైన ఎవరైనా మాట్లాడటం అనేది చాలా ఈజీగా మాట్లాడొచ్చు, వాళ్ళు ఏం పట్టించుకోరుగా అనేటువంటి పరిస్థితి ఉంటుంది. హిందూ దేవుళ్ళ గురించి, హిందూ దేవాలయాల గురించి ఏదైనా జరిగినా కానీ వాళ్ళ నుంచి స్పందన ఉండదు, వాళ్ళేం పెద్దగా పట్టించుకోరు, వాళ్ళేం మాట్లాడరు, కాబట్టి ఏదైనా చేయొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు అనేటువంటి ఒకంత తక్కువ చేసేటువంటి భావన సహజంగానే మన సమాజంలో ఉంది. అందుకే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. అంటే మిగతా మతాలపైన ఏదైనా ఒక చిన్న తప్పు జరిగితే, ఒక చిన్న అపచారం జరిగితే దానిపైన భారీ ఎత్తున ధర్నాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారు, దేశవ్యాప్తంగా కూడా ఒక ఆందోళనలు ఇవన్నీ చేయటం అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ హిందువుల గురించి ఏదైనా జరిగితే, హిందువులకు సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా లోటుపాట్లు జరిగితే, ఏదైనా అపచారం జరిగితే దాని గురించి మాట్లాడటానికి మాత్రం రాజకీయ నాయకులు కానీ లేకపోతే సోకాళ్ళు మేధావులు కానీ మరి ధైర్యం సరిపోదు, ముందుకు రారు. అంటే మిగతా మతాల పట్ల స్పందించేటువంటి ఈ వామపక్షాలు కానీ లేకపోతే నాస్తిక సమాజాలు కానీ, మరి అదే క్రైస్తవులకు ఏదైనా అపచారం జరిగితే, ముస్లింలకు ఏదైనా అపచారం జరిగితే, వాళ్ళ గుళ్ళల్లోనో మసీదులోనో చర్చిల్లోనో ఏదైనా జరిగితే వాటిపైన వెంటనే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి దీన్ని ఖండించేటువంటి ఖండ ఖండాలుగా ఖండించేటువంటి మహామేధావులు మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడరు అనేటువంటిది అర్థం కానటువంటి విషయం. దానికి తోడు తిరుపతి లడ్డు ప్రసాదం పైన జరిగినటువంటి అపచారం పైన పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత దీక్ష చేస్తూ ఉన్నారు. ఆయన దీక్ష పైన వెటకారపు మాటలు, ఆయన దీక్ష చేసేటువంటి అంశం పైన మాట్లాడేటువంటి తక్కువ చేసి మాట్లాడేటువంటి విషయం. దానికి తోడు తిరుపతి లడ్డు ప్రసాదం పైన నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన అడ్వకేట్, ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా దారుణమైనటువంటి మాటలు మాట్లాడాడు. ఆయన ఆవు నెయ్యి కంటే ఆయన పిగ్ ఫ్యాట్ ఎక్కువ ఖరీదు ఉంటుందని, దాన్ని ఎట్లా వాడతారని ఇలా మాట్లాడి, అంటే జరిగినటువంటి తప్పు పైన విచారం వ్యక్తం చేయకుండా పైగా దాన్ని ఎద్దేవా చేసేలాగా మాట్లాడటం, రెచ్చగొట్టేలాగా మాట్లాడటం ఏదైతే ఉందో నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఒక పెద్ద అడ్వకేట్ అయినా మాట్లాడేటువంటి మాటల్లో కనీసం ఇలా మాట్లాడొచ్చా? ఆయన కూడా ఒక హిందూ మత విశ్వాసాలని రెచ్చగొట్టేలాగా లేకపోతే హిందూ మత విశ్వాసాలను కించపరిచేలాగా మాట్లాడితే దాని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేటువంటి ఇంకిత జ్ఞానం కూడా లేకుండా ఆయన మాట్లాడేటువంటి వైనం.
అదే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రస్తావించారు. ఒక చదువుకుని ఒక అడ్వకేట్గా ఉండి ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి ఇంత నీచంగా మాట్లాడటానికి సిగ్గు అనిపించట్లేదా, ఇలా ఎలా మాట్లాడతారని చెప్పి ఆయన మాట్లాడినటువంటి ఆయన. అలాగే ప్రకాష్ రాజ్ గారు అనవసరంగా ఆయన హిందువులకు సంబంధించిన సమస్య, ఆయన మత విశ్వాసాలు నమ్మడు, ఆయన నాస్తికుడు, ఆయన జరుగుతున్నటువంటి విషయాల్లో మా హిందూ ధర్మం పైన దాడి జరిగింది, మా తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది, ఈ విషయం పైన మా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, అందుకోసం నేను ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే దానిపైన ప్రకాష్ రాజ్ గారు ఎవరండి మాట్లాడటానికి, ఆయనకేంటి సంబంధం? అనవసరమైన విషయాల్లో ఏలుపెట్టి అనవసరమైన వివాదాలు రాజేసేటువంటి ప్రయత్నం. పవన్ కళ్యాణ్ గారు, ప్రకాష్ రాజ్ గారు మా సంఘాన్ని అధ్యక్షుడిగా పోటీ చేస్తే మెగా ఫ్యామిలీ ఆయనకు సపోర్ట్ చేసింది. అయితే అది వేరే విషయం. కాకపోతే ఆయనకి హిందూ మతం అంటే పడదు, హిందువులు అంటే పడదు. ఆయనకున్నటువంటి బాధలు ఏంటో మనకు తెలియదు. అయినా కానీ మత విశ్వాసాలపైన అలా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా? దాన్ని కూడా వివాదం చేయటం ఎంతవరకు కరెక్టు? అందుకే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కనకదుర్గమ్మ గుళ్ళో సంప్రోక్షణ కార్యక్రమం చేపట్టారు. ఆ సంప్రోక్షణ కార్యక్రమంలో ఆయన ప్రత్యక్షంగా పాల్గొని చాలా ధైర్యంగా మాట్లాడినటువంటి వ్యక్తి. ఆన్ బిహాఫ్ ఆఫ్ హిందూస్, నేను హిందూ ధర్మాన్ని నమ్ముతున్నాను, సనాతన ధర్మాన్ని నమ్ముతున్నాను, అలాగే బయట ధర్మాలను కూడా గౌరవిస్తాను, క్రైస్తవ మతాచారాలను గౌరవిస్తా, ఇస్లాం మతాచారాలను గౌరవిస్తా, బయట మతస్థులకు ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా నేను మాట్లాడతా. అదేవిధంగా మా మతానికి సంబంధించి, హిందూ మతానికి సంబంధించి ఏదైనా అపచారాలు జరిగినప్పుడు, లేకపోతే హిందూ మతానికి సంబంధించి ఏమైనా దాడులు జరిగేటప్పుడు మాట్లాడకుండా ఊరుకునేటువంటి రకాన్ని కాదు నేను. నా ధర్మాన్ని పరిరక్షించుకుంటూనే ఇతర ధర్మాలను కాపాడటం అనేది నా యొక్క బాధ్యత అని చాలా కరాఖండిగా, అంటే ఇవాళ నిజంగానే తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో ఒక విధంగా చెప్పాలంటే హిందూ మతం పైన దాడిగానే చెప్పుకోవాలి. జరిగినటువంటి అపచారాన్ని, జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయకుండా మళ్ళీ దానికి విరుద్ధంగా వాదించటం, దానికి విరుద్ధంగా ఎదురు మాట్లాడటం, తప్పు చేసి మళ్ళీ బింకాన్ని ప్రదర్శించటం, ఇవన్నీ కూడా చాలా దారుణంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా ధైర్యంగా ఆన్ బిహాఫ్ ఆఫ్ హిందూస్, హిందువుల తరఫున హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన, హిందూ మతం అంటే లోకో చేసి మాట్లాడేటువంటి వ్యక్తులకు వ్యతిరేకంగా చాలా ధైర్యంగా మాట్లాడినటువంటి ఒక దీశాలి పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇలాంటి వ్యక్తులు కదా రాజకీయాల్లో కావాల్సినటువంటిది. రాజకీయ పదవులను అనుభవించటం కాదు, అవసరం వచ్చినప్పుడు, నష్టం జరిగేటప్పుడు, లేకపోతే దాడులు జరిగేటప్పుడు, అది విశ్వాసాలపైన కావచ్చు, సనాతన ధర్మం పైన కావచ్చు, హిందూ మతం పైన కావచ్చు, మిగతా మతాలకి అన్యాయం జరిగినప్పుడు, వాళ్ళపైన ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు వచ్చి మాట్లాడేటువంటి వ్యక్తులు ఎవరు మాట్లాడకపోయినా పవన్ కళ్యాణ్ గారు అయితే రాజకీయంగా మనకు ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, ఏం పోతుంది, ఏం వస్తుందని క్యాలిక్యులేషన్స్ లేకుండా ఖచ్చితంగా ఏదైతే హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఉందో, హిందూ మతం పైన జరిగేటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో, అంటే లౌకికవాదం ముసుగులో హిందూ మతం పైన జరిగేటువంటి దాడులని, హిందూ మత విశ్వాసాల పట్ల ఉన్నటువంటి చులకన భావనని ఎలుగెత్తి చాటాడాయనని చెప్పవచ్చు. అది ఖచ్చితంగా ఒక బలమైనటువంటి నాయకుడు మరి బలంగానే మాట్లాడతాడంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏం కావాలి. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి తీరు మాత్రం నిజంగా అభినందించాల్సిందే.